రెడీ. ఓకేరా, నేను చెప్తా, మా వానికి చెప్తా. మా సంతోష్ అక్కడికే పోతాడు, నేను చెప్తా.
సమ్మక్క సారలమ్మ సన్నిధిలో దర్శనం చేసుకొని ఇక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించి ఆ తర్వాత పాదయాత్రను ప్రారంభం పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసిన తర్వాత అనంతరం ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత ప్రజాప్రభుత్వం ఏర్పడడం ఇదంతా జరిగింది. సీఎంతో పాటు మంత్రులందరూ కూడా కేబినెట్ భేటీకి వస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. సీఎంతో పాటు మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, వీరందరూ కూడా కేబినెట్ భేటీకి వస్తున్నారు. సీతక్క అందరూ కూడా కేబినెట్ భేటీకి వస్తున్నారు. వీరు నేరుగా కేబినెట్ భేటీ జరిగే హాలుకి కాకుండా వెనకాల ఉన్న రూమ్ల వద్దకు వెళ్తున్నారు. ప్రస్తుతం మేడారంలో ఒక రకంగా మంత్రులు ముఖ్యమంత్రి ఏర్పాటు.